హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని SKP handlooms నుంచి
లేటెస్ట్గా వచ్చిన మంగళగిరి పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు.
హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి Bhargav pet నీల్భద్ర స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హలో అండి, welcome to SKP handlooms. Mangalagiri పట్టులో డిజిటల్ ప్రింట్ శారీస్. ఇది ఆల్ ఓవర్ మనకి పిచ్ why print అయితే వచ్చింది. ఈ రకంగా లెమన్ ఎల్లోలో all over original digital prints అండి. ఇవి ఒరిజినల్ డిజిటల్ ప్రింట్స్ మన ఒరిజినల్ మంగళగిరి పట్టు మీద స్మాల్ బార్డర్స్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్లో కూడా డిజైన్ ఉంది చూడండి. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి పిచ్ why print వస్తుంది. లెమన్ ఎల్లోకి పింక్ షేడ్. ఇది వచ్చేసి మనకి బార్డర్లో బాందిని డిజైన్. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ రకంగా ఫ్లోరా డిజైన్ అయితే వస్తుంది. ఇది ఒక కలరు. మీకు ఆల్మోస్ట్ బార్డర్ ఏదైతే ఉందో అదే పళ్ళు బ్లౌజ్ వస్తుందండి కాంట్రాస్ట్లో. 1 or 2 శారీస్కి బ్లౌజ్లో డిజైన్ ఉండదు. రిమైనింగ్ శారీస్ అన్నిటికీ కూడా బ్లౌజ్లో కూడా స్మాల్ డిజైన్ అయితే ఉంటుంది. ఇది ఒక మంచి డిజైన్ అండి, బాగా ఎక్కువ అడుగుతున్నారు. బార్డర్లోనే హెవీగా ఫ్లోరా డిజైన్ వస్తుంది. మిగతా శారీ అంతా నార్మల్ సింగిల్ కలర్తో డై చేసి ఉంటుంది. మీకు వైలెట్ కలర్కి లైట్ పింక్ షేడ్ చూడండి. ఇది డిజిటల్ ప్రింట్లోనే అజ్రక్, అది అజ్రక్ వచ్చింది శారీ అంతా. లైట్ పింక్కి పర్పుల్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి ఈ డిజైన్ కూడా బాగా మూవింగే ఉంది. లావెండర్ కలర్కి రెడ్, ఆల్ ఓవర్ మనకి లోటస్ డిజైన్ అయితే వస్తుంది. పళ్ళులో కూడా డిజైన్ ఉంది ఈ శారీకి. ఇది వచ్చేసి మనకి పెన్ కలంకారీ డిజైన్ వచ్చిందండి. బ్లూ కలర్కి రెడ్డిష్ పింక్ వస్తుంది. ఇది కూడా మనకి ఆల్ ఓవర్ బర్డ్స్ డిజైన్, అలాగే ఫ్లోరా డిజైన్ ఉంటుంది. పింక్ కలర్కి చంద్రకాంత్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 3400 అండి. సింగిల్ పీస్ అయినా ఇస్తాము, ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇక్కత్లోనే సాంబల్పూరి ఇక్కత్ డిజైన్ వచ్చింది. ఏంటంటే డిఫరెంట్గా చేయించామండి డిజిటల్ ప్రింట్స్లో. రెగ్యులర్గా వచ్చే ప్యాటర్న్సే కాకుండా పెన్ కలంకారీ అని, అజరక్ అట్లా మనకి సాంబల్పూరి ఇక్కత్ ఇట్లా హాఫ్ వచ్చేసి పెన్ కలంకారీ వస్తుందండి. ఇది హాఫ్ వచ్చేసి ప్లేన్ వస్తుంది. ఈ రకంగా కూడా డిజైన్స్ అయితే చేయించాము. మనకి ప్రతి డిజైన్కి ఒక 2-3 పీసెస్ అయితే కలర్స్ అయితే చేయించామండి. నేను ఈ వీడియోలో ఏ అయితే కలర్స్ చూపిస్తున్నానో అవే ఉన్నాయండి ఆ డిజైన్లో కలర్స్. మళ్ళీ మీరు ఈ డిజైన్ పెట్టి వీటిలో కలర్స్ అని అడగొద్దు, అలా లేవు. నేను ఏదైతే చూపిస్తున్నానో వాటి వరకు మాత్రమే ఉన్నాయి. వాటిలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్కి మెసేజ్ చేయండి.
స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే సింగిల్ పీస్ అయినా సరే బుక్ చేస్తామండి. ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాము. ఇది వచ్చేసి మళ్ళీ పెన్ కలంకారీ డిజైన్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి, అన్నీ కూడా మంచి కలర్సే. చూడండి, ఇట్లా మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి. వీటిలో మీకు ప్రీ బుకింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎవరికైనా నచ్చితే శారీ అయిపోతే ఒకవేళ ప్రీ బుకింగ్ కూడా చేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం లేట్ అయితే అవుతుంది, ప్రజెంట్ స్లోగా ఉన్నాయి ప్రింట్స్ అయితే. సో ఉన్న వరకు మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. 3400 ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ చెక్స్ వస్తుందండి ఈ శారీస్లో. బిగ్ కంచి బార్డర్స్ అయితే వస్తాయి పీకాక్ డిజైన్తో. పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసరికి ఈ రకంగా స్ట్రైప్స్ అయితే ఉంటాయి. పైన కూడా మంచి స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి. డిజైనర్గానే ఉంటుంది బ్లౌజ్ కూడా, సారీ పైన బార్డర్ కూడా. వీటిలో కలర్స్ ఉన్నాయి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 3200 పడుతుందండి. వీటిలో మనకి ఇట్లా డబల్ కంచి బార్డర్ వచ్చిన కూడా ఉన్నాయి. ఇందులో మనకి బోత్ ప్లేన్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఇది కొంచెం ఎక్కువ కాస్టే, కానీ కొన్ని పీసులు ఉండడం వల్ల ఏంటంటే వీటిలో కలిపి పెట్టేస్తున్నాము. జస్ట్ ఇవి కూడా 3200కి వస్తున్నాయి. అన్నీ కూడా సిల్వర్ జరీ వీవింగేనండి. కాంట్రాస్ట్లు ఉన్నాయి, అలాగే రన్నింగ్ పళ్ళు బ్లౌజులు కూడా ఉన్నాయి. బార్డర్స్ కూడా మనకి 2-3 టైప్స్ అయితే ఉన్నాయండి ఇందులో. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, pure handloom Mangalagiri saris. Quality అయితే చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం బుక్ చేసుకోండి. మనకి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది, ఒకసారి మీరు ఫాలో చేయండి. రెగ్యులర్గా అప్డేట్ అవుతూ ఉంటుంది. మీకు క్వాలిటీ పరంగా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే అందులో మన రివ్యూస్ అనేవి మనం పోస్ట్ చేస్తూ ఉంటాం. రెగ్యులర్గా మన కస్టమర్స్ ఇచ్చిన రివ్యూస్ అందులో మనం అప్డేట్ చేస్తూ ఉంటాము. సో మీకు క్వాలిటీ కూడా అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏమన్నా మీకు డౌట్ ఉంటే క్వాలిటీ ఎలా వస్తుంది, లేకపోతే బుక్ చేస్తే ప్రోడక్ట్ వస్తుందా రాదా అని అనుకున్న వాళ్ళు ఒకసారి ఇన్స్టాగ్రామ్ కూడా చెక్ చేస్తే మీకు డౌట్ అనేది క్లారిఫై అవుద్ది. మీరు రెగ్యులర్గా కూడా ఫాలో అవ్వండి, ఎందుకంటే మనం డైలీ మన కలెక్షన్ అనేది అందులో అప్డేట్ చేస్తూ ఉంటామండి. ఎప్పటికప్పుడు కొత్త కలర్స్ వస్తాయి కదా, అవన్నీ కూడా రెగ్యులర్గా ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. SKP handlooms అని ఉంటుందండి ఇన్స్టా, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము. మీరు ఒకసారి దాన్ని చెక్ చేయండి, ఫాలో చేయండి. రెగ్యులర్గా మన అకౌంట్ని అయితే ఫాలో చేస్తూ ఉంటే అప్డేట్స్ వస్తూ ఉంటాయి. రీసెలర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ గ్రూప్స్లో యాడ్ చేస్తాము. అలాగే బల్క్లో ఎవరైనా తీసుకోవాలనుకున్నా కూడా కాంటాక్ట్ చేయండి. మీరు ఒకసారి షాప్ను కూడా విజిట్ చేయండి, డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది. సేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి, బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తాం మీకు. చూడండి, ఈ రకంగా ఉంటుంది. గ్రే కలర్కి వైట్ కలనేతలు వస్తుంది.
నెమలి పింఛం కలర్కి గోల్డ్ కలర్ పళ్ళు బ్లౌజ్, లైట్ రత్నావళికి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఇది రెడ్ కలర్ డబుల్ కంచి బార్డర్లో ఆల్ ఓవర్ చెక్స్, రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. ఇది కూడా డబుల్ కంచి బార్డరు, మనకి శారీ ప్లేన్ వస్తుందండి. ఇది ఒక డిఫరెంట్ కలర్, గోల్డ్ జరీలో వచ్చింది, కల్నాష్ షేడ్. ఇది వచ్చేసి రత్నావళి గ్రే కలరు, ఇది గ్రేలోనే గోల్డ్ బార్డర్. ఇట్లా చాలా కలర్స్ చూపించాను కదా, వీటిలో ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. శారీస్ కాస్ట్ వచ్చేసి 3200, ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి గట్టినేత కాన్సెప్ట్లో పట్టు కాటన్ మిక్స్లో వస్తుంది. బోత్ సైడ్స్ కడ్డీ బార్డర్స్ ఉంటాయండి, సేమ్ సైజులో మీడియం బార్డర్స్ అయితే వస్తాయి బోత్ సైడ్స్ కూడా గోల్డెన్ జరీతోనే. ఇది వచ్చేసి పళ్ళు, ఈ రెడ్ కలర్ వచ్చేసి కుచ్చిళ్ళు బ్లౌజ్ అండి, రెడ్ కలర్. మనకి శారీ అప్పర్ పార్ట్ అలాగే పళ్ళు వచ్చేసి ఈ రకంగా గోల్డెన్ ఎల్లో వస్తుంది. పళ్ళులో కూడా డిజైన్ ఉంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 1400 పడుతుంది. సింగిల్ పీస్ అయినా ఇస్తాం ఫ్రీ షిప్పింగ్తో. లంగావోని స్టైల్ శారీస్ అండి ఇవి. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు అప్పర్ పార్ట్ ఎల్లో వస్తుంది. కుచ్చిళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మీకు బ్లూ కలర్ అయితే వస్తుంది. పైన చూపించే కలర్ వచ్చేసి మనకి అప్పర్ పార్ట్, లోపల కలరు బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ అండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లో పట్టు కాటన్ మిక్స్లో గట్టి నేతలు వస్తాయి. మనకి ఏంటంటే ఇది గట్టి నేత అవడం వల్ల కొంచెం శారీస్ స్టిఫ్నెస్ అయితే ఉంటుంది ఈ శారీస్లో. అది మీరు బుక్ చేసుకునే ముందు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. రిటర్న్స్ అయితే మీకు ఓన్లీ డ్యామేజెస్ ఉంటేనే ఉంటాయండి. మీకు క్వాలిటీ నచ్చకపోతే సంథింగ్ వేరే కారణాలకైతే రిటర్న్స్ ఉండవు. ఓన్లీ డ్యామేజెస్ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. ఇది ఏంటంటే కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది శారీ, ఎక్కువగా పెట్టుబడులకైతే అయితే బాగా యూస్ చేస్తూ ఉంటారు. చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ పార్టీస్కి కానీ చాలా బాగుంటాయి ఈ శారీస్. జస్ట్ 1400 అండి. Pure handloom half and half style saris. Single piece అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలనుకుంటే రిటైల్ కూడా ఉందండి. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది. మంగళగిరిలో ఉంటుంది మన షాపు. మన సొంత ప్రొడక్షన్ అండి, అంతా కూడా మన సొంత మగ్గాలపై తయారు చేసిన శారీస్ ఇవన్నీ. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్, రత్నావళికి సంపెంగ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మల్టిపుల్ పీసెస్ కావాలన్నా ఉన్నాయి ఇందులో. ఎవరికైనా బల్క్లో కావాలన్నా సప్లై చేస్తాము. చూడండి ఇలా ఉంది. వైలెట్కి గ్రీన్ కలరు. ఇది వచ్చేసి దమయంతి పచ్చికి గోల్డెన్ ఎల్లో, గోల్డెన్ ఎల్లోకి రెడ్. ఆల్రెడీ కలర్స్ చూపించాను, మళ్ళీ మల్టిపుల్ పీసెస్ ఉండడం వల్ల రిపీట్ అవుతున్నాయి ఇవి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 1400 అండి. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ ఇస్తాము. ఈ వీడియోలో చూపించిన 3 మోడల్స్ ఏది నచ్చినా సరే వెంటనే మీరు స్క్రీన్ షాట్ చేయండి, చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చిన శారీ ఏదైనా సరే బుక్ చేస్తాము. కొరియర్ ద్వారా అయితే శారీస్ అయితే పంపిస్తామండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.